Hello, low, medium and high intensity exercises అంటే ఏంటి, డైలీ లైఫ్లో మనం వీటిని ఎలా అర్థం చేసుకోవాలి అండ్ ఎవరు ఎలాంటి ఎక్సర్సైజెస్ చేయాలి అన్నది ఈ వీడియోలో చూద్దాం. మనం ఏదైనా ఎక్సర్సైజ్ కానీ యాక్టివిటీ కానీ చేస్తున్నప్పుడు పక్కన వాళ్ళతో ఆర్ ఫోన్లో కానీ మాట్లాడుతున్నప్పుడు ఫ్రీగా మాట్లాడగలుగుతున్నాం అని అంటే ఆ ఎక్సర్సైజ్ are activity లో ఇంటెన్సిటీకి సంబంధించింది అని, that is low intensity exercise. And exercise చేస్తున్నప్పుడు ఎవరితో అన్నా మాట్లాడడానికి కొంచెం కష్టంగా ఉంది, కొంచెం ఆయాసం వస్తుంది అన్నట్టు అనిపిస్తే that is medium intensity exercise. And exercise or activity చేస్తున్నప్పుడు పక్కన వాళ్ళతో మాట్లాడలేకపోతున్నాం, ఇన్ కేస్ మాట్లాడితే మనం చేసే ఎక్సర్సైజ్ స్పీడ్ ఆర్ ఇంటెన్సిటీ తగ్గిపోతుంది అని అనిపిస్తే that is high intensity exercise. Next, ఎవరు ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలి? ఎక్సర్సైజ్ ఇదే ఫస్ట్ టైం మీరు స్టార్ట్ చేయడం అయితే ఫస్ట్ థింగ్ మీరు లో ఇంటెన్సిటీ ఎక్సర్సైజ్తో స్టార్ట్ చేయాలి. అంటే ఇన్స్టెడ్ ఆఫ్ బీయింగ్ ఇన్యాక్టివ్, ఎప్పుడూ కూర్చునే కన్నా ఎంతో కొంత యాక్టివిటీ ఉంటే చాలు. ఎవరితో అన్నా మాట్లాడుతూనో స్లోగా స్టార్ట్ చేయడం low intensity exercise is very good for beginners. ఇప్పుడే ఎక్సర్సైజ్ స్టార్ట్ చేస్తామని అనిపిస్తే ఇది బిగినర్స్కే కాదు, ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, కార్డియాక్ పేషెంట్స్ కానీ, any health issue, knee pains, leg pains ఉన్న వాళ్ళు ఫాస్ట్గా వాక్ చేయలేరు కాబట్టి బేసికలీ స్టార్టింగ్లో స్లో వాకింగ్ కానీ any kind of activity or exercise స్లోగా స్టార్ట్ చేయడం చాలా మంచిది, low intensity exercise. Next, already low intensity exercise start చేసి ప్రోగ్రెస్ అవ్వాల్సిన వాళ్ళు మీడియం ఇంటెన్సిటీ ఎక్సర్సైజెస్ స్టార్ట్ చేయొచ్చు. అంటే కొంచెం ఆయాసం వచ్చేలాగా ఎక్సర్సైజెస్ చేయొచ్చు. ఎగ్జాంపుల్ జాగింగ్ కానీ, బ్రిస్క్ వాకింగ్ కానీ, కంటిన్యూస్గా చేసే బ్రిస్క్ వాకింగ్, ఏదైనా మనకు నచ్చిన స్పోర్ట్ కానీ, any kind of body general body exercises కానీ కొంచెం ఫాస్ట్గా చేస్తే that becomes medium intensity exercise. And ఇలాంటి ఎక్సర్సైజ్ వారానికి అరగంట కనీసం 5 రోజులన్నా చేయాలి అని WHO guide lines చెప్తున్నాయి. నెక్స్ట్, హై ఇంటెన్సిటీ యాక్టివిటీ అంటే jogging, sprinting, any kind of sport again, badminton కానీ, టెన్నిస్, ఫుట్బాల్, రన్నింగ్ కంటిన్యూస్గా ఆయాసం వచ్చేలాగా కనీసం ఒక 15 నిమిషాలన్నా వారానికి 3 రోజులు హై ఇంటెన్సిటీ ఎక్సర్సైజ్ చేయాలి. సో ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు మాట్లాడడానికి కష్టంగా ఉంటే that is low intensity exercise. This is for beginners or for people who are having health issues. ఇక్కడ నుంచి ప్రోగ్రెస్ అవ్వడానికి మీడియం ఇంటెన్సిటీ ఎక్సర్సైజ్ అండ్ దాని నుంచి ఇంకా ప్రోగ్రెస్ అవ్వాలి అని అనుకుంటే high intensity exercise, or you can continue with moderate intensity exercise as well. కానీ ఎక్సర్సైజ్ చేయడం is very very important. Hope the information is useful. This is Dr. Krishna Priya, physiotherapist from KP's OUR HEALTH, helping you to help yourselves. Thank you.